ఆర్గనైజ్ చేస్తే ఎలా ఉంటుంది తమ్ముడు మాట్లాడు.
भाई सबको first of all अस्सलाम वालेकुम और most heartedly welcome sir our MLA doctor Parthasarathi garu. और तकरीबन यहाँ पे 4 साल से बहुत सारे टूर्नामेंट चल रही हैं और इस बार नई हुकूमत के हिसाब से मुजीब भाई की तरफ से बहुत अच्छा टूर्नामेंट कंडक्ट किया गया है यहाँ पर। और हमारे टीम के को सपोर्टर्स बहुत सारे हैं यहाँ पे, जैसे कि सिकंदर भैया, मामू, इम्तियाज भैया।
తమ్ముడు ఆ విన్నర్ కప్ అండి. అట్లే కూర్చోండి, అట్లే కూర్చోండి. రైట్, ఇది తమ్ముడు తీసుకోండి. ఆదోని ఛాంపియన్ ట్రోఫీ దిగును అటు దిగు, జరుగు, రైట్ జరుగు తమ్ముడు.
ఎవరైతే గ్రౌండ్కి వెళ్ళి ఆడారో వాళ్ళంతా గొప్పవాళ్ళైనారు. ఎవరైతే మొబైల్లో వీడియో గేమ్లు ఆడారో వాళ్ళంతా ఇంత లావైనారు. అంతే తేడా. కాబట్టి నేను బలంగా నమ్మే సూత్రం, నేను చిన్నప్పటి నుంచి గ్రౌండ్లో పరిగెడుతూ పరిగెడుతూ పెరిగిన వాడిని. ఈరోజు కూడా ఎక్కడన్నా అవకాశం దొరికితే, ఒక గ్రౌండ్ కనబడితే అకారణం, ఏ కారణం లేకుండా, ఏ సమయం చూడకుండా, అది పొద్దున, మధ్యాహ్నమా, మిట్ట మధ్యాహ్నమా, ఎండ ఉందా, రాత్రి అని కూడా చూడకుండా పరిగెట్టేస్తాను. అందువల్లే దేవుడు ఇప్పటికీ నాకు ఎంతో కొంత ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సందేశం ఒకటే, ఎక్కడ వీలైతే అక్కడ పరిగెట్టండి, జీవితంలో కూడా పరిగెట్టండి. పరిగెట్టేవాడు ఏదో ఒక రోజు గెలుస్తాడని నమ్మిన వాడిని. కాబట్టి మీరు కూడా అలుపు సొలుపు లేకుండా పరిగెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలామంది క్రికెట్ అభిమానులు, క్రికెట్ క్రీడాకారులు వచ్చి అడిగారు, సార్ ఆర్ట్స్ కాలేజీలో మమ్మల్ని అలౌ చేయట్లేదు, ఇంకో చోట అలౌ చేయట్లేదని. నేను వాళ్ళ వైపు నుంచి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను. ఆర్ట్స్ కాలేజీ యాజమాన్యానికి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత మళ్ళీ అందరూ కూడా ఆడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ముజీబ్ గారికి కానీ అందరికీ నేను రిక్వెస్ట్ చేశాను, క్రీడాకారులని అట్లా వదిలేయడానికి లేదు, మీరు ఎక్కడ పడితే అక్కడ ఆడుకోండి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఎక్కడన్నా ఖాళీ జాగా గడి కనపడితే ప్లాస్టిక్ స్టంపులు వేసుకొని చెక్క బ్యాట్కు పెట్టుకొని కొట్టేస్తూ ఉంటారు కొంతమంది, గోడకు గీతలు గీసి కొట్టేస్తూ ఉంటారు కొంతమంది. ఎక్కడ అంటే లోపల ఉన్నటువంటి క్రీడాకారుణ్ణి ఆపుకోవడం సాధ్యం కాదు ఎవరికైనా సరే. లోపల ఉన్నటువంటి ప్లేయర్ ఎప్పుడో ఒకప్పుడు బయట వస్తూనే ఉంటాడు. వీళ్లకు సరైన మార్గం చూపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది, రాజకీయాల మీద కూడా ఉంది. గతంలో నరేంద్ర మోదీ గారు ఆదోనిలో స్టేడియం నిర్మించడానికి 9 కోట్ల రూపాయలు పంపించినాడు ఢిల్లీ నుంచి. అవి తిరిగి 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 దాన్ని వాడుకోలేదనే ఉద్దేశంతో అవి వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించమని ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చినాయి. సరైన సమయంలో పూర్తి చేయలేక, బిల్లులు పెట్టలేక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇప్పుడు కేవలం పునాదుల లెవెల్లో మిగిలిపోయింది. చూస్తే బాధేస్తుంది నాకు. ఈరోజు ఆ డబ్బులు తెస్తామన్నా ప్రభుత్వాల దగ్గర డబ్బులు లేవు. ఆంధ్రప్రదేశ్ క్రీడా మంత్రి నాకు మంచి సన్నిహితుడు, చాలా క్లోజ్గా ఉంటాడు. అసెంబ్లీలో ఆయనకు ఒక లెటర్ ఇచ్చినాను, అయ్యా ఆదోనిలో ఈ రకంగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ సగంలో ఆగిపోయింది, దీన్ని పూర్తి చేయండి, డబ్బులు ఇవ్వండి అంటే, అన్నా ప్రస్తుతానికి డబ్బులు లేవన్నా, పోనీ మా వాళ్ళు క్రికెట్ బ్రహ్మాండంగా ఆడతారయ్యా, క్రికెట్ బ్యాట్లు బాళ్ళు కిట్లన్నా ఇవ్వండి, శాప్ అని ఒక సంస్థ ఉంటుంది, దాని ద్వారా ఇవన్నీ చేసే అవకాశం ఉంటుంది, ఇవన్నా ఇవ్వయ్యా మా పిల్లలు ఆడుకుంటారన్న. అన్న గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కిట్లు కొంటామని 90 కోట్లు తినేసినారన్న.
ఒక్క రూపాయి లేదు. ఎవరైతే కిట్లు మాకు సప్లై చేశారు ప్రభుత్వానికి అప్పట్లో, వాళ్ళంతా మా వెనకాల పడి ఉన్నారు, డబ్బులు ఈ డబ్బులు అని తప్పించుకొని తిరుగుతా ఉన్నామన్నా, ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చేది అన్నాడు ఆయన. కష్టాలు మనం చెప్పడం మొదలు పెట్టంగానే వాళ్ళు కష్టాలు చెప్పేస్తున్నారు మనకి. కానీ నేను ఆదోని క్రీడాకారులకందరికీ, క్రీడాభిమానులకందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, తప్పనిసరిగా ఎప్పుడు వీలైనా అప్పుడు వెళ్ళి మంత్రుల వెనకాల, ముఖ్యమంత్రి వెనకాల తప్పనిసరిగా పడి ఏదో రకంగా నిధులు తేవడానికి ప్రయత్నం చేస్తాను. ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ని పూర్తి చేయడానికి మీ అందరికీ కూడా అంకితం ఇవ్వడానికి నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానని సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నా. ఈసారి బడ్జెట్ కూడా, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ కూడా ఫిబ్రవరి మార్చిల్లో ఉంటుంది. దాంట్లో స్పోర్ట్స్ కోటాలో ఎంత బడ్జెట్ వస్తుందో చూస్తాను ఒకసారి. వీలైతే కొంతమంది పెద్దల్ని ఇక్కడి నుంచి కూడా క్రీడాభిమానుల్ని లేదా క్రీడలు ప్రోత్సహించే ముజీబ్ లాంటి వాళ్ళనో, లేదా మల్లప్పనో, విట్టా రమేష్ గారినో, సూరి గారినో, గౌడ్ గారినో, అలాగా ఎంతోమందిని వీలైతే తీసుకెళ్ళి ప్రత్యేకంగా రిప్రజెంటేషన్, అది విజయవాడలో అయినా సరే ఢిల్లీలో అయినా సరే ఇచ్చి కొంత నిధులు తేవడానికి ప్రయత్నం చేస్తానని మీకు చెప్తా ఉన్నాను. నేను ఆ రోజు ఎమ్మెల్యే అయిన వెంటనే ముజీబ్ గారిని అడిగాను, అయ్యా అన్నీ నేను చూడలేను, నా క్రీడలంటే ఇష్టం, క్రీడాకారుల్ని అంటే ఇష్టం నాకు, ఏదో రకంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకోండి, కమిటీ నిరంతరం క్రీడల మీద పనిచేస్తే నాకు కూడా వెసులుబాటు వస్తుంది, నేను ఒక్కడే ఆదోని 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 అని విజయవాడలో మంత్రుల వెనకాల తిరుగుతూ ఉంటే వాళ్ళు పారిపోతా ఉన్నారు, నన్ను ఇట్లా చూడంగానే అడిపోతా ఉన్నారు వాళ్ళు. అట్లా కాదు, మీరు కూడా ఒక టీం వస్తే మీరు ఎంట పడితే కూడా బాగుంటుంది అని చెప్పాను. ఆ సందర్భంలో 5 మ్యాన్ కమిటీ వేశారు. మన అహ్మద్ భాయ్ ఉన్నాడు దాంట్లో, సత్య ఉన్నాడు, షఫీ భాయ్ ఉన్నాడు, ప్రతాప్ ఉన్నాడు, జిలానీ బాషా గారు ఉన్నారు, చంద్ర గారు ఉన్నారు అనుకుంటాను. వీళ్ళందరితో ఒక 5 మ్యాన్ కమిటీ వేశాం. 5 మ్యాన్ కమిటీ వేసి కూడా 3 నెలలు అయింది. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నాకు ఇప్పటిదాకా మీరు ప్రతిపాదనలు తేలేదు, ఇప్పటిదాకా మీరు ఏమి చేయాలనుకుంటున్నారో క్రీడల కోసమనే ఒక ప్లాన్ వేసి నన్ను కలవలేదు. ఇంకొక వారం చూస్తా, లేకపోతే నేనే మీ ఇంటికి వస్తా.
ఎందుకంటే నాకు పని కావాలి. మీరు రాలేదనుకో నేనే ఎతికి ఎతికి 5 మందిని పట్టుకొని ముజీ షాప్ దగ్గర ఆ టీ స్టాల్ దగ్గర మీటింగ్ పెడతాను, అప్పుడు పని అవుద్ది. కాబట్టి వెంటనే ఒక మంచి ప్లాన్తో రండి. నాకు స్పష్టమైన ఆలోచన ఉంది. నేను ఊహిస్తాను ఇలాగా ఈ మున్సిపల్ గ్రౌండ్లో ఆదివారం అయితే 10 మ్యాచ్లు ఆడతారనుకుంటాను. ఇక్కడ 10కి తక్కువ కూడా ఆడరు. ఏ బాల్ ఎటు వస్తుందో కూడా తెలిసి చావదు. ఒకేసారి 2 బాల్ వస్తే ఏది క్యాచ్ పెట్టుకోవాలో కూడా తెలియదేమో. ఆ పరిస్థితి ఇక్కడ ఉంటుంది అనుకుంటాను నేను. కాబట్టి ఈ పరిస్థితి పోవాలంటే ఊరి మొత్తానికి ఒక ఆర్ట్స్ కాలేజో, ఊరి మొత్తానికి ఒక మున్సిపల్ కాంప్లెక్స్, మున్సిపల్ గ్రౌండ్లో ఆడమంటే కుదరదు. ఎక్కడికక్కడ ప్రతి 4-5 వార్డులకి ఒక పిచ్ ఏర్పాటు చేయగలిగితే, ఒక గ్రౌండ్ ఏర్పాటు చేయగలిగితే ఎక్కడ వాళ్ళు అక్కడే ఆడుకుంటారు. నేను 5 మ్యాన్ కమిటీలో ఉన్న వాళ్ళందరినీ ముజీబ్ గారి సారథ్యంలో తప్పనిసరిగా ఆదోనిలో ఉన్నటువంటి క్రీడా మైదానాలని గుర్తించండి. క్రీడా మైదానాలను అభివృద్ధి చేయడానికి మున్సిపాలిటీ నిధులన్నా ఖర్చు పెడదాం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక గ్రాంట్ అన్నా ఇస్తాం. రెండూ కుదరకపోతే ఢిల్లీ నుంచి నరేంద్ర మోదీ దగ్గర నుంచి అయినా డబ్బులు తీసుకొని వస్తాం. చిన్న చిన్న గ్రౌండ్ అయినా సరే మనం వెంటనే తయారు చేయాలి. నాకు 5 ఏళ్లలో ఇవన్నీ పూర్తి చేయాలనుంది. మీరందరూ సహకరించాలా? ఎందుకంటే ఒకవైపు రాజకీయంగా నేనే బ్యాటింగ్ చేయాలి కదా, మిగతా రాజకీయాల్లో ఫీల్డింగ్ బౌలింగ్ అంతా నేనే, అలాగే మిగతా అన్ని చోట్ల నేనే ఉండాలంటే కుదరదు. నాకు కూడా సహకరించడానికి టీములు కావాలా. అన్ని విషయాలు తెలిసినటువంటి విటా రమేష్ గారు కూడా ఉన్నారు, మిగతా పెద్దలంతా ఉన్నారు. క్రికెట్ అభిమాని ఆయన, అసోసియేషన్ అధ్యక్షుడు, ఆయన కూడా దీని మీద ప్రయత్నం జరగాల. గ్రౌండ్ ఇస్తే సరిపోదు. నేను ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాను, ఆదోని ఒక బ్రాండ్గా తయారైతే తప్ప, బ్రాండ్ ఆదోని ఉంటే తప్ప మన వైపున ఎవరు చూడరు. అందుకనే నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఎక్కడికి పోయినా, ఏ ఊరికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా ఆదోని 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 అంటాను. అసెంబ్లీలో మైక్ ఇస్తే ఆదోని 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 అంటాను. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరికి ఆదోని గురించి తెలియదు.
ఆదోని గొప్పతనం తెలియదు, ఆదోని ప్రజల మంచితనం తెలియదు, ఆదోనిలో ఉన్నటువంటి గొప్ప ప్రదేశాలు తెలియవు, ఆదోని నీళ్లు తెలియవు, ఆదోని గాలి ఎలా ఉంటుందో తెలియదు. తప్పనిసరిగా ఆదోని బ్రాండ్ తయారవ్వాలంటే ఆదోనిని గొప్పగా చూపించాల్సిన అవసరం ఉంది. ఆదోని గురించి బయట ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు విషయాల్లో సులభంగా మనము ఆదోని బ్రాండ్ని బిల్డ్ చేయొచ్చు. మొట్టమొదటిది కళాకారులు. డ్యాన్స్ చేసేవాళ్ళు, పాట పాడేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు, కవితలు చేసేవాళ్ళు, స్కిట్లు చేసేవాళ్ళు, డైరెక్షన్ చేసేవాళ్ళు, సినిమాల్లో యాక్షన్లు చేసేవాళ్ళు, హీరోలుగా ఉండేవాళ్ళు, కామెడియన్గా ఉండేవాళ్ళు, మీరందరూ కూడా హీరోలా కనబడతారు నాకు. మీరందరూ కూడా సినిమాల్లో పనిచేస్తే సులభంగా ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది. రెండవది కళాకారులతో పాటుగా క్రీడాకారులు. ఎవరైనా మీలో ఒక్కరైనా సరే ఇండియాకు ఆడితే ఆలోచన చేయండి, ఒక్కసారిగా ఆదోని బ్రాండ్ ఉవ్వెత్తున ఎగిరి పడుతుంది. మీకోసం కాకపోయినా మీ కన్న తల్లిదండ్రుల కోసమైనా, మీకు చదువు చెప్పిన టీచర్ల కోసమైనా సరే, మిమ్మల్ని అభిమానించే స్నేహితుల కోసమైనా, ఆదోని కోసమైనా సరే ఎవరో ఒకరు తప్పనిసరిగా ఈ దేశం తరఫున ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నాకు తెలుసు ఎంత కష్టమని.